Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జ‌గ‌న్ మ‌న‌ల్ని ముంచేస్తాడు, వైసిపి నేతలు సీక్రెట్ భేటీలు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఆ పార్టీ నేతలు కానీ ఆ పార్టీలో ఉన్న సీనియర్లు కానీ అపనమ్మకంతో ఉన్నారు అంటే అందుకు చాలా కారణాలు ఉన్నాయి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కానీ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న శైలి కానీ వ్యవహార శైలి ఆ పార్టీ నేతలకు డైజెస్ట్ కావట్లేదు. చాలా కీలక నిర్ణయాల్లో ఎంత స్మార్ట్గా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేయాలి. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు, ఏ అవకాశమైనా అందిపుచ్చుకొని అటు అధికార పార్టీని ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించాలి. కానీ దాన్ని కంప్లీట్గా ఉల్టాగా జరుగుతోంది పరిస్థితి. అటు అధికార పార్టీనే జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ ఆయన టార్గెట్ చేసే అవకాశం కూడా ఇవ్వట్లా. ఆయన వేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ ఆయన భవిష్యత్తునే కాదు, ఆయన నమ్ముకున్న నేతల భవిష్యత్తును కూడా డైలమాలో పడేస్తూ ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ మీద ఎంత ఫోకస్ ఉంటుందో గత రెండేళ్ల కాలంలో, ఏడాదిన్నర కాలంలో వాళ్ళ పనితీరు ఎలా ఉంటుంది అనేది ప్రజల్లో ఒక అంచనా ఉంటుంది. They are very smart than politicians and parties. So అలాగే ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి పనితీరు ఏంటి అనేది కూడా ఒక అంచనా ఉంటుంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత పెర్ఫామ్ చేశారు అనేది ఆ పార్టీకి అవసరం, ఈరోజు నా పార్టీ నేతలకు అవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి విధానాలు కానీ, ఆయన జనంలోకి తీసుకెళ్తున్న వాయిస్ కానీ, ఆయన సొంత మీడియా వెనక ముందు ఆలోచన లేకుండా, కనీసం వైబిలిటీ లేకుండా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్న విధానం కానీ నిజంగా ఆ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముందు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, సీనియర్ నేతలు చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తరఫున, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక ధర్మాన కానీ, ఒక బొత్స కానీ, ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ, ఇలా చాలామంది నేతలు ఉన్నారు ఆ పార్టీలో, సీనియర్ నేతలు. వాళ్ళు ఎవరైనా సరే బయటకు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడుతూ ఉన్నారా? ఒక్కరైనా మనకు కనిపిస్తూ ఉన్నారా? ఎవ్వరూ కనిపించట్లా, ఎవ్వరూ మాట్లాడట్లా జగన్మోహన్ రెడ్డి తరఫున. అదే పేర్ని నాని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడానికి. ఈరోజు చూస్తే మరోవైపు చూస్తే అదే రోజా తన అడ్డంగా నోరు పారేసుకుంటూ పార్టీని ఇంకా ఇరికిస్తూ ఉంటున్నాం ప్రతిరోజు. అదేవిధంగా చూస్తే అలా లేకపోతే సోషల్ మీడియా, ఇలా ఒకరిద్దరు ముగ్గురు నేతలు తప్ప వైఎస్ఆర్సీపీలో ఫేస్ ఆఫ్ the party ఎవ్వరు కూడా ఒక నేత కనిపించట్లా ఆ పార్టీలో. సరే, స్టార్టింగ్లో అంటే 11 సీట్లు వచ్చాయి, చాలామంది సీనియర్ నేతలు కూడా జగన్ నమ్ముకుని ఓడిపోయారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనో ఆ బాధలోనో ఆ ఆవేదనలోనో ఉన్నారనుకోవచ్చు, అందుకే బయటికి రాలేదనుకోవచ్చు. హనీమూన్ పీరియడ్ ఎప్పుడో పూర్తయింది. అయినా సరే ఒక్క నేత కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నిలబడేందుకు రావట్లేదు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉంటే బెంగళూరు నుంచి వచ్చి ఆయన దగ్గర ఆయన వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకునేందుకు కూడా తాడేపల్లి కార్యాలయం నుంచి ఫోన్లు చేసి కొంతమంది నేతలను పిలిపిస్తూ ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గన్నవరం నుంచి వస్తూ ఉంటే ఒక అవినాష్, దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు తప్ప ఎవరూ కనిపించట్లా.
సో ఎందుకు ఈ పరిస్థితి వస్తూ ఉంది పార్టీలో అంటే అవి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న సొంత నిర్ణయాలు, ఆ నిర్ణయాల కారణంగా పడుతున్న సెల్ఫ్ గోల్స్. ఈరోజు ప్రత్యేకంగా ప్రత్యర్థులు ఆయన టార్గెట్ చేయాల్సిన అవసరం లేకుండానే జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో సెల్ఫ్ గోల్స్ చేసుకుంటూ ఉన్నారు. వాపోతున్నారు చాలామంది సీనియర్ నేతలు. ఒక్కరోజైనా జగన్మోహన్ రెడ్డి కొంతమందినైనా కూర్చోబెట్టుకుని 1-to-1 నేతలతో, ఎవరైనా సీనియర్ నేతలతో అసలు మన పరిస్థితి ఏంటి, మనం ఎంతవరకు ఫైట్ చేస్తూ ఉన్నాం, ఇంకా మనం ఏ అంశాల మీద డిస్కషన్ చేసుకోవాలి, ఎలా వైబిలిటీగా దీన్ని జనంలోకి తీసుకెళ్ళాలి అనేది ఒక్కరోజైనా జగన్మోహన్ రెడ్డి డిస్కషన్ చేశారా? ఇప్పుడు కొన్ని మీటింగ్స్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. పార్టీ నేతలు అందరినీ పిలుస్తారు ఒకేసారి కార్యాలయంలోకి. మొత్తం ఒక 50 మందినో 100 మందినో కూర్చోబెట్టుకొని వన్ సైడెడ్గా ఒక 1 అవర్ సేపు సుదీర్ఘ ప్రసంగం చేస్తారు. ఆ సుదీర్ఘ ప్రసంగంలో ఒక్కచోట కూడా అవతల వైపు నుంచి ఏదైనా వాయిస్ చెప్తుంటే దాన్ని కూడా తీసుకోరు జగన్మోహన్ రెడ్డి. అసలు వాయిస్ చెప్పే ప్రయత్నం కూడా ఎవరూ చేయరు. జగన్మోహన్ రెడ్డి పిలిచారా, వెళ్ళామా, అటెండెన్స్ వేయించుకున్నామా, ఆయన చెప్పింది విన్నామా, బయటకు వచ్చామా, ఒక్కరు కూడా ఆయనకి ఎదురు చెప్పే సాహసం అయితే ఎవ్వరు చేయరు. అంత ధైర్యం కూడా ఎవరికి లేదు. అదొక అంశం. అండ్ 1-to-1 కూర్చోబెట్టుకోవడానికి జగన్కి ఏంటి అభ్యంతరం నేతల్ని? అసలు వాళ్ళ కాన్షియన్స్లో ఉన్న ఇష్యూస్ ఏంది, టీడీపీ నుంచి అధికార పార్టీ నుంచి ఇంకా ఏ ఇష్యూస్ మనం టార్గెట్ చేస్తే బాగుంటుంది, ఇంకా మనకి ఎంత వైబిలిటీ ఉంది జనంలోకి వెళ్ళడానికి అన్న అంశం మీద జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా స్టడీ చేయరు, ఆ దిశగా ఫైట్ చేయరు. కోటి సంతకాల సేకరణ వద్దని మొత్తుకున్నారు చాలామంది సీనియర్ నేతలు, అయినా సరే కోటి సంతకాల సేకరణ అన్నారు. దానివల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఏమొచ్చిందో ఎవరికి తెలియదు. కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ దగ్గరికి తీసుకెళ్ళిన మరుసటి రోజే అది కేంద్ర ప్రభుత్వ విధానం అని చెప్పేసి మేము ఇంకా వైబిలిటీ ఫండింగ్ కూడా చేస్తాము అని చెప్పేసి ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న నడ్డా లేఖ రాశారు సత్యకుమార్. ఇక అటు మొత్తం 7 అన్ని రాష్ట్రాల్లో కూడా స్టడీ చేసి వచ్చి పార్లమెంట్ వేసిన ఒక కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది, ఈ వైబిలిటీ ఉంది, మంచి మోడల్ ఇది, పీపీపీ మోడల్ అని చెప్పి నీతి ఆయోగ్ రెఫర్ చేసిన తర్వాత ఆ కమిటీలో గురుమూర్తి కూడా ఒక సభ్యుడు, తిరుపతి వైఎస్ఆర్సీపీ ఎంపీ. జగన్మోహన్ రెడ్డికి నోట మాట రావట్లేదు, దీని వెనక మోడీ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం ఉంది అని తెలిసిన తర్వాత. సో ఇక రైతుల సమస్యలు తీసుకున్నావు, రైతుల సమస్యలు తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎంత సీరియస్గా దాన్ని జనంలోకి తీసుకెళ్ళొచ్చు. ఎరువులు కొరత ఉంది అనుకున్నాం, చాలా చోట్ల ఉంది ఎరువుల కొరత, దాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా జనంలోకి తీసుకెళ్ళాలి. తాను వెళ్ళి ఏ తాడేపల్లిలోనో ఏ బెంజ్ సర్కిల్లోనో కూర్చుంటే, లేకపోతే ఏ గ్రామాల్లో, తాడేపల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోకి వెళ్ళి పొలాల దగ్గర కూర్చుంటే ఎంతమంది రైతులు జగన్ వెంట నడుస్తారు? ఏ రోజైనా అలా చేశారా? ఆయన పిలుపునిస్తారు, ఆయన మాత్రం తాడేపల్లి గేట్లు దాటి బయటికి రారు. ఇంకా జనం ఏదో ఆ పార్టీ నేతలు వచ్చి మమ అనిపిస్తారు, వాళ్ళు మీడియాలో 2 ఫోటోలు వస్తాయి. సో ఎక్కడ ఎవరు పాల్గొన్నారో కూడా మళ్ళీ దాని మీద రివ్యూ ఉండదు, ఎందుకు పాల్గొన్నారో కూడా రివ్యూ ఉండదు. సరే పోనీ గెలిచిన ఎమ్మెల్యేలైనా అసెంబ్లీ కన్నా పంపిస్తారా అంటే వాళ్ళని పంపరు, ఆయన వెళ్ళడు. సో ఇలా పార్టీలో జగన్మోహన్ రెడ్డి సరే నిర్ణయాల విషయానికి వద్దాం. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ పీపీపీ మోడల్ మీద నిర్ణయం తీసుకోవాలనుకుందాం. ఆ అంశానికి సంబంధించి మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు కదా ఆ పార్టీలో, ఒక ధర్మాన్ని పిలవచ్చు, ఒక బొత్సాన్ని పిలవచ్చు, ఒక బుగ్గనాన్ని పిలవచ్చు, వీళ్ళందరినీ కూర్చో, ఒక శ్రీకాంత్ రెడ్డి, ఒక కోరుముట్ల శ్రీనివాసు, చాలా సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని కూర్చోబెట్టుకొని కాంకరెంట్గా జగన్మోహన్ రెడ్డి ఒక డెసిషన్ తీసుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి తరపున ఈరోజు డెసిషన్లు ఎవరు తీసుకుంటా ఉన్నారంటే వాళ్ళు పిఆర్ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు పిఆర్ వాళ్ళు వాళ్ళకి వచ్చిన మిడిమిడి జ్ఞానంతో వాళ్ళ నాలెడ్జ్ని ఆయన ముందు రాసి పెడతా ఉంటే ఆయన అదే చదువుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కంప్లీట్గా దాని మీద ఒక నీట్గా ప్రిపేర్ చేయించుకొని చదువుకోవడానికి ఎంతసేపు కావాలి? మెయిన్గా మనకి పెరిఫెరల్గా బేసిక్ స్ట్రక్చర్ ఐడియా ఉంటే ఏ సబ్జెక్ట్ మీద, it is irrigation or power ఏదైనా సరే మనం దాన్ని ఒకసారి చూసుకొని మనం మాట్లాడడం ఎంతసేపు పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ప్రతి 3 నిమిషాలు, ప్రతి నిమిషానికి ఒకసారి, ప్రతి పదానికి ఒకసారి చూస్తూనే ఉంటారు. ఆయన పేపర్ని చూసి చదువుతూ ఉన్నాడు ఆయన. పోనీ ఆ స్పీచ్ అన్న కరెక్ట్గా ఉంటుందా, ఆయన డెలివర్ చేసే సెంటెన్స్ అన్న కరెక్ట్గా ఉంటాయంటే అవి కూడా ఉండట్లేదు. జగన్మోహన్ రెడ్డి అదొక మోసలో, అదొక ఇల్యూజన్లో అలాగా వన్ సైడెడ్గా చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రతిదాన్ని వ్యతిరేకించాలని నిర్ణయాన్ని అన్నట్టుగా వెళ్తూ ఉన్నారు. ఇది సీనియర్ నేతలకు ఎవ్వరికీ కూడా డైజెస్ట్ కావట్లేదు. ఇక అమరావతి లాంటిది ఒక కీలక నిర్ణయం, వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి అమరావతి రాజధాని అంటే, అంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించినట్టే కదా. కానీ దాని మీద మళ్ళా 2 రోజులకు ఒకసారి స్టాండ్ మారుస్తూనే ఉన్నారు. ఈరోజు అమరావతి వద్దు, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తామన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేసిన తర్వాత ఆ పార్టీ నేతలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఒక పోలవరం కానీ, ఒక అమరావతి కానీ, ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ ఇలాంటివి ఒక కాంక్రీట్గా ఒక డెసిషన్ మేకింగ్ ఉండాలి. అలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ మీద, హ్యూమన్ యాంగిల్లో రాష్ట్రాన్ని టచ్ చేసే అంశాల మీద కాంక్రీట్గా సాలిడ్గా ఒకవైపే నిలబడి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు తనకు అనుగుణంగా తన నాలుక ఎటు మడతేస్తే అటు ఆయన కూడా పరుగులు పెడతా ఉన్నారు. ఇది పార్టీ నేతలకు నచ్చట్లా. ఒక డెసిషన్ మేకింగే లేనప్పుడు ఆ పార్టీ ఎటు వెళ్తుంది, ఏ నిర్ణయం మీద, జనం ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఈ రోజు అందుకే ప్రభుత్వం నుంచి కొన్ని వైఫల్యాలు ఉన్నా, చాలా చోట్ల ఇష్యూస్ ఉన్నా సంక్షేమ పథకాల విషయంలో, కానీ జగన్మోహన్ రెడ్డి స్పందిస్తున్న తీరు ఏదైతే ఉందో అది మాత్రమే జనంలోకి వెళ్తా ఉంది. తన పార్టీని తానే అవహేళన చేయించుకుంటా ఉన్నారు, తన బిహేవియర్తో తానే అవహేళనకు గురవుతా ఉన్నారు. ఈ రోజున తానే సెల్ఫ్ గోల్స్ వేసుకుంటా ఉన్నారు. అందుకే గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఎక్కడా హైలైట్ కావట్లా. 2 ఏళ్ళు అవుతున్న ప్రభుత్వం మీద నెగిటివిటీ ఇంకా ఎక్స్పోజ్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి తన మీద నెగిటివిటీని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఆ నేతల్లో భయాందోళన కలిగిస్తూ ఉంది. ఇతర పార్టీలోకి వెళ్దామంటే మరి ఎట్లా ఉంటుంది భవిష్యత్ అనే ఆందోళనతో చాలామంది సీక్రెట్ భేటీలు అవుతూ ఉన్నారు. ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా నాకు తెలిసి, నాకున్న ఇన్ఫర్మేషన్, చాలామంది సీక్రెట్ భేటీలు అవుతున్నారు. మనం ఇలాగే ఉంటే మన పరిస్థితి కూడా ఇంతే అన్న విధంగా వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, లబోదిబోం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి చాలా సీరియస్గా తాడో పేడో తేల్చుకుందామని చెప్పి వాళ్ళలో ఒకరిద్దరు రెడీ కూడా అవుతున్నారు. Let's see మరి జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో తనను తాను ముందు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన సందర్భం, ఆ తర్వాత తన పిఆర్ఓల్ని, తన పార్టీని, తన పార్టీలో నేతల్ని క్రాస్ చెక్ చేయాల్సుకున్న సందర్భం ఉంది. ఇలాగే మొండిగా ముందుకు వెళ్తానంటే దాని రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.